చెప్పకూడదు, పొరుగని పనివాడిని కానీ ఆ ఎడ్లు గొర్రెలు ఏది ఆశించకుండా మీరు బ్రతకాలని 10 ఆజ్ఞలు మనకు తండ్రి అయిన దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. అటు ఆజ్ఞను కూడా ఈరోజు మించి ఎవరి ఇష్ట చిత్తంగా వాళ్ళు బ్రతుకుతూ ఆ పాపంలో ఉంటూ ఆ పాపమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు తండ్రి అయిన దేవుడు పనివాడిని ఆశిస్తూ మరియు ఎడ్లు గొర్రెలు మీరు ఇతరులు ఆశిస్తూ మీరు దొంగతనంగా చేస్తున్నారు కాబట్టి ఆ 10 ఆజ్ఞలు మించిపోతున్నారు. ఆ పాపం నిండుతూ లోకంలో ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు తన కుమారుడైన మన రక్షకుడిని భూమి అందు పంపించి నీ నా పాపం గురించే, నీ నా శాపం గురించే ఈ పాపం చేయకూడదని ఆ శిలువలో ఆయన ప్రాణం పెట్టి నీ నా గురించి ఆ పాపం గురించి ప్రాణం పెట్టి ఆ కార్చిన రక్తం గురించే ప్రభువైన యేసుక్రీస్తు ప్రాణం పెట్టి ఉన్నాడు. అటు రక్షణ ఎమ్లన ప్రాంతం కూడా అందరికీ రావాలని మా ఒక ఆలోచన. ఈ సువార్తని మీకు తీసుకొని మీ వీధులలో వస్తున్నామమ్మా.
మెల్లగానే.
మళ్ళీ మా చేతిలో కరపత్రికలు ఉంది, అవి తీసుకొని చదవండి. మళ్ళీ ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా మీరు అంగీకరించుకొని ఆ రక్తం ద్వారా కడగబడితే పరలోక రాజ్యానికి మీరు వారసులుగా ఉంటారు. మళ్ళీ ఎంతో ముఖ్యమైన విషయం ఇది. మళ్ళీ కన్న తండ్రి అయిన దేవుడి లోకాన్ని ఎంతో ప్రేమించి తన ప్రియకుమారుడైన యేసు ప్రభువారిని భూమి అందు పంపించి ఉన్నాడు. మళ్ళీ అటు ఆయన మరణ సమాధి పునరుద్ధరణ సువార్తని ఇంకా అనేకులు కూడా చెప్తున్నాము, చెప్పి పెడుతున్నాము.
మర్చిపోతున్నాను.
ఇది మూడోసారి వేములవాడ ప్రాంతం రావడము. మీ చిత్తమైతే కరపత్రికలు తీసుకొని ఒకసారి చదవండి, ఆలోచించండి, గ్రహించండి. మళ్ళీ ఎంతో విలువైన మాటలు. ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళిపోతాము. ఈ ఆత్మకు సావులే కాబట్టి ఇప్పుడే బ్రతుకున్నప్పుడే, ఈ శరీరంలో ఆత్మ ఉన్నప్పుడే మీరు లోకరక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించుకొని మళ్ళీ మారుమనసు పొందుకుంటే ఏదో ఒక రోజు ఈ లోకాన్ని మనం విడిచిపెట్టినప్పుడు ఆ పరలోక రాజ్యానికి వారసుడుగా మనం ఉంటాం. కాబట్టి ఈ సువార్తని మీ వీధులలో వచ్చి చెప్తున్నాం అమ్మా.
బాగానే.